hi friends, ఈరోజు ఏం కర్రీ చేస్తానంటే కర్రీలాగా ఉంటుంది, పప్పులాగా ఉంటుంది, రెండు విధాలుగా ఉంటుంది అన్నమాట. పెసరపప్పు ఆనపకాయ కలిపి వండుతున్నాను. ఇగో ఆనపకాయ, తర్వాత టమాటా, ఇగో పచ్చిమిర్చి, ఇంకోటి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత ఆనియన్, లసున్, అదే జింజర్, జింజర్ కాదు గార్లిక్, గార్లిక్, ఎండుమిర్చి, ఆనియన్, తర్వాత కొంచెం పోపులు కూడా వేసుకోవాలన్నమాట. ఆనపకాయ పెసరపప్పు అంటే కర్రీలాగా ఉంటుంది, పప్పులాగా కలుపుకోవచ్చు, రెండు విధాలుగా ఉంటుంది అనమాట. ఇంకెందులో రసం వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలుకి వదలలేము తెలుసా, చాలా బాగుంటుంది. ఇక ఇవన్నీ కలిపి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇగో తెప్పాలా వేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం పోపులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఏమంటారు మినపప్పు కలిపి అనమాట. ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేస్తున్నాను కలిపి. బాగా వేపుకోవాలి, మంచిగా వేగితే బాగా బాగా ఎర్రగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, అది చూడండి. ఇప్పుడు వేగిన తర్వాత ఇవి ఆనపకాయలు ఉన్నాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయలు బాగా ఇలా వేపుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా వేగనిచ్చి ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, ఆనపకాయ మంచిగా వేగిన తర్వాత ఇట్లాగా ఇప్పుడు పెసరపప్పు ఒక హాఫ్ కొంచెం తగ్గించి గ్లాస్కి కొంచెం తగ్గించి తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వేసేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఎక్కువ కావాలను ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నాకైతే ఇది కొంచెం ఆనపకాయలు కరెక్ట్గా సరిపోద్దని అట్లా పావు కాకుండా తక్కువే తీసుకున్నాను. ఈ పప్పు మంచిగా వేగాలి. ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత బాగా వేపుకున్నాను. మంచిగా వేపుకున్న తర్వాత ఇట్లాగా కలుపుకున్నాం ఒకసారి. బాగా పప్పు ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇక మంచిగా వేపుకుందాం. ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకుందాం. వన్ గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా టూ గ్లాసెస్. ఇప్పుడు మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏంటంటే ఇది పూర్తిగా అయ్యాకే టమాటా వేసుకోవాలి. ముందు టమాటా వేస్తే పెసరపప్పు ఉడకదనమాట. కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకు ఉడకదు. అందుకనేసి ఫ్రెండ్స్ ఇది లాస్ట్కి వచ్చింది అనమాట. అంటే దగ్గరికి అవుతుంది. ఇప్పుడు కొంచెం టమాటాలు వేసుకుందాం. ఇట్లాగా టమాటాలు వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మూత పెట్టేసేయాలన్నమాట. టమాటాలు పెట్టేసి అంటే ఆవిరికి మళ్ళీ ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది. ఇక కొంచెం ఇప్పుడు కారం పో వేసుకున్నాం. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది కారం. ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేస్తాం కనుక ఒక స్పూన్ కారం వేసుకొని ఇట్లా ఇలా కలిపేసుకోవాలన్నమాట. బాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇది కర్రీలాగా బాగుంటుంది, దీనిలాగా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మంచిగా ఉడికిపోయింది. ఎలా ఉంది, కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఆనపకాయ ఇట్లా చేసుకున్నాను. ఇది ఇప్పుడు గిన్నె పెట్టుకుందాం.
వేడి వేడి పెసరపప్పు ఆనపకాయ కర్రీ, సొరకాయ, పెసరపప్పు సొరకాయ. కొంతమంది ఆనపకాయ అంటారు, కొంతమంది సొరకాయ అంటారు. ఇది పప్పులోకి బాగుంటుంది, పూరి కర్రీలోకి బా పూరీలోకి బాగుంటుంది, తర్వాత రైస్లోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే మనం రసం చేసుకున్నాం అనుకో, మామూలుగా రైస్లోకి కలుపుకొని తినే వాళ్ళు కలుపుకొని తింటారు, లేదా కర్రీలాగా దంచుకునే వాళ్ళు కూడా కర్రీలాగా చేసుకుంటారు అన్నమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ పెసరపప్పు ఆనపకాయ కర్రీ రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.